ఒకప్పుడు ప్రభుత్వాలు ఏదైనా ఒక నిర్ణయం తీసుకునే ముందు ఆ నిర్ణయం మీద మిగిలిన వాళ్ళతో కూడా కీలకమైన నిర్ణయాలు అయితే చర్చించడం, అవసరమైతే అసెంబ్లీలో దాని మీద చర్చ చేయడం, ఆ నిర్ణయం వల్ల ప్రజలకు ఏ విధంగా మేలు జరుగుతుంది అనే దాని మీద పాలకులు మాట్లాడడం, తర్వాత నిర్ణయం తీసుకోవడం, ఆ ఒకసారి ఏదైనా నిర్ణయం తీసుకున్న తర్వాత ప్రజల నుంచి వ్యతిరేకత వచ్చినా, అది ప్రజా వ్యతిరేక నిర్ణయం అయినా ఏదైనా సీరియస్ ఇష్యూ అయినతే మళ్ళీ ప్రభుత్వాలు ఆ నిర్ణయం నుంచి వెనక్కి పోవడానికి కూడా వెనుకాడేటివి కాదు. కానీ అదేంటో రోజు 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 రోజుకు పాలకులు ప్రజాస్వామ్య పూర్తిని పూర్తిగా ప్రజాస్వామ్య స్ఫూర్తిని పూర్తిగా వదిలేసి నియంతృత్వ పోకడలను అలవాటు చేసుకొని ఇటు రాజకీయంగానూ అహంకారంగా ప్రవర్తించడం, ఇటు ప్రభుత్వ పాలనాపరంగా కూడా అహంకారంగా ప్రవర్తించడం, అది దాన్ని అలవాటుగా చేసుకుంటున్నారు. That is not fine for democracy. వెయ్యి పర్సెంట్ కానే కాదు, ప్రజాస్వామ్యానికి అది మంచిది కానే కాదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నిర్ణయమే తీసుకోండి. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయాలన్న చెప్పి నిర్ణయం తీసుకొని వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని కూడా వాళ్ళు సమర్థించుకుంటూ జనానికి ఎందుకు ఆ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందో చెప్పలేని పరిస్థితుల్లో వాళ్ళు ఉండి, పైగా ఒక మోసపూరితమైన ఎదురుదాడి, జగన్ హయాంలో ఒకటే మెడికల్ కాలేజ్ కట్టారని మోసపూరితమైన ఎదురుదాడి చేసి జనాల దగ్గర నుంచి తీవ్ర వ్యతిరేకత, తీవ్ర అసంతృప్తి ఈ నిర్ణయం ఎదుర్కోబడుతుంది. ఈ నిర్ణయం మీద తీవ్ర అసంతృప్తి కనిపిస్తుంది. వేలు లక్షల కోట్లు తెచ్చి అమరావతిలో ఓ దాన్ని మేము బ్రహ్మాండంగా కడతామంటారు, కానీ మూడు నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టి మెడికల్ కాలేజీలు ప్రజల కోసం ఎందుకు వీళ్ళు నిర్మించరు? మిగిలిపోయినవి దాన్ని ప్రభుత్వం ఎందుకు మెయింటైన్ చేయదు ప్రజా అవసరాల దృష్ట్యా అనే వాటికి వీళ్ళ దగ్గర సమాధానమే లేదు, సమాధానమే లేదు. పైగా ఇంత తీవ్ర వ్యతిరేకత వస్తూ ఉంటే ఇంత మోసపూరితంగా ఎదురుదాడి చేసే బదులు ఆ నిర్ణయం నుంచి వీళ్ళు వెనక్కి ఎందుకు వెళ్ళరు? అంత అంటే పాలకులకు అహంకారం అయితే పనికిరాదు కదా. ఒక నిర్ణయం తీసుకున్నారు, దాన్ని మీరు కన్విన్స్ చేయలేకపోతున్నారు జనాలను ఎందుకు ఆ నిర్ణయం మంచిది అని. అటువంటప్పుడు ఆ నిర్ణయం జనాలను కన్విన్స్ చేసేంతవరకు దాన్ని హోల్డ్లో అన్నా పెట్టండి, లేదు అంటే ఆ నిర్ణయం నుంచి వెనక్కి వచ్చేసి సరే మరి ఆ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కూడా ప్రభుత్వ పరంలోనే ప్రభుత్వ పరిధిలోనే ఉంచేసి మేము వాటిని పూర్తి చేస్తామనైనా చెప్పండి. ఎందుకు ఇలా చెబితే మీ వీళ్ళ మీకు ఏమైనా కనుక ముందే ఇంటర్నల్గా ఏమైనా డీల్స్ ఏం కుదరలేదు కదా, ఈ మెడికల్ కాలేజీ నీకు, ఆ మెడికల్ కాలేజీ నీకు, దీని ద్వారా నాకింత నీకింత అని చెప్పి అటువంటివి ఏం జరగలేదు కదా. అలాంటివి జరగనప్పుడు ఇంక మరి మొహమాటం ఎందుకు? అంటే ఒక మీరు తీసుకునే నిర్ణయం మీద వెనక్కి పోవడానికంటే మీకున్నటువంటి ఏమటం వస్తుంది వీళ్ళకు?
ఏమడ్డం వస్తుంది? కాదు మరి కార్పొరేట్ చేతిలో విద్యను వైద్యాన్ని పెట్టడం ద్వారా ఎట్లా మేలు జరుగుతుందో చెప్పండి జనానికి. ఎట్లా మేలు జరుగుతుందో చర్చ చెప్పండి. లేదు అంటే ఎట్లా మేలు జరుగుతుంది? నెక్స్ట్ రాబోయే ఇప్పుడు సూన్ అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి కదా, ఆ అసెంబ్లీ సమావేశాలు మేము వివరిస్తాం జనానికి అని చెప్పన్నా చెప్పండి. ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కార్పొరేట్ చేతిలో పెట్టడం మీద జనం మీరు ఏమీ నమ్మకండి, మేము అసెంబ్లీలో చెబుతాం మీకు అది ఎంత మేలు చెప్పాలని చెప్ప చెప్పండి. మరి ఒక నిర్ణయం తీసుకొని ఇంత వ్యతిరేకత వస్తున్నప్పుడు దాని నుంచి వెనక్కి పోవడానికి ఏమడ్డం వచ్చింది వీళ్ళకి? వెనక్కి పోవాలి కదా. ఇంత అసంతృప్తి, ఇంత తీవ్ర మీ వీళ్ళ దగ్గర సమాధానమే లేదు ఆ నిర్ణయం ఎట్లా కరెక్టో చెప్పుకోవడానికి. కానీ వెనక్కి పోవడానికి మాత్రం వీళ్ళకు మనసు ఒప్పడం లేదు. మనసు కాదు, అదే అంటున్నా, ఇంటర్నల్గా ఏమైనా డీల్స్ జరిగాయా? జరగకపోతే మరి ఎందుకు ఇంత వ్యతిరేకత ఉన్నప్పుడు మీరు దాన్నే ముందుకెళ్ళాలి? పాలకులు ఎప్పుడైనా కనుక పాలకుల్లో పట్టు విడపులు ఉండాలి. వ్యవస్థలు చేతిలో ఉన్నప్పుడు మనం వందల సార్లు మాట్లాడుకొని ఉంటాం. అధికారము అంటే ప్రభుత్వం అధికారం చేతిలో ఉండడం అంటే ఫుల్ బుల్లెట్లను నింపినటువంటి, అంటే ఫుల్ బుల్లెట్లను లోడ్ చేసినటువంటి గన్ను లాంటిది అధికారం. వాడాలి అంటే బుల్లెట్ అవసరమైనప్పుడే కరెక్ట్గానే ట్రిగ్గర్ చేయాల్సి ఉంటుంది, అవసరమైనప్పుడే ఫైర్ చేయాల్సి ఉంటుంది, అవసరమైనప్పుడే దాన్ని వాడాల్సి ఉంటుంది. చేతిలో ఉంది కదా అని చెప్పి విచ్చలవిడిగా కాల్చుకుంటూ పోకూడదు. అధికారం కూడా వీళ్ళ చేతిలో ఉంది కదా అని చెప్పి విచ్చలవిడి నిర్ణయాలు తీసుకుంటూ ఖచ్చితంగా వెళ్ళకూడదు. అంత చైతన్యం జనానికి ఇప్పుడు ఎక్కడ తెచ్చిందిలే, మనం ఏం తీసుకున్నా నడుస్తుందని చెప్పి అనుకోకూడదు ఎవరైనా కూడా.